నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. గోదా ఉత్సవాలలో ధనుర్మాసము, గోదా తిరుప్పావై. తిరుప్పావై అనేది తమిళ్లో ముందుగా వచ్చింది మనకు. తమిళ్ నుంచి మనము అందరం నేర్చుకోవడం వల్ల గోదా మాత రచించి తనం సొంతంగా గానం చేసిన తిరుప్పావై ముప్పై పాసురాలు రోజు ఒక పాసురంగా మనము ఆలయాల్లో కానీ ఇంటిలో కానీ పూజ చేసుకుంటూ ఇంటిలోనే పారాయణం చేసుకోవచ్చు. మనం నోటికి కంఠస్థం లేకపోయినా చూసి చదువుకున్నా కూడా మనం ధనుర్మాసంలో నెలంతా రోజు ఒక పాసురం చదువుతూ స్వామివారిని సేవించుకుంటే తులసి దళాలతో సేవించుకోండి. ఒక తులసి మొక్కల్ని ఒక రెండు మూడు మొక్కల్ని ఇంటిలో కుండీల్లో కానీ స్థలం ఉంటే పెరట్లో కానీ పెంచుకున్నామనుకోండి, మనకి ధనుర్మాసం అంతయు తులసి దళాలు ధారాళంగా వస్తాయి. ఆ తర్వాత మనకు రాబోయేది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి ఈ ఏకాదశి రోజు కూడా మనం స్వామివారికి తులసి దళాలనే వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఈ తులసి మాలలతో స్వామివారిని అర్పించుకోవచ్చు. స్వామివారికి రోజు ఒక తులసి దళం స్వామివారి పాదాల చెంతన పెట్టినా కూడా అంతే మనకు గోదామాత తులసి మాల అల్లి తన మనస్ఫూర్తిగా అల్లుకొని తన మెడలో వేసుకొని అద్దంలో చూసుకునేదంట. నేను వేసుకుంటే ఎంత అందంగా ఉంది, నా స్వామి వేసుకుంటే ఇంకెంతంగా ఇంకా ఎంత అందంగా ఉండదు ఉంటుంది, నేను వేసుకుంటేనే ఇంత అందంగా ఉంది, నా స్వామి వేసుకుంటే ఇంకెంత అందంగా ఉంటుంది అని ఆమె రోజు తను చేకూర్చిన మాలను తనే ధరించి అద్దంలో చూసుకొని మురిసిపోయి స్వామివారికి ఏమీ తెలియనట్టుగా స్వామివారికి అర్పించేది. స్వామివారికి గమనించకుండా ఉంటాడా? మనం ఏ మానవులు మామూలు మనుషులు చేస్తే పూజలు చేస్తేనే స్వామివారు గమనిస్తూ ఉంటాడు. అందులో తనకు ప్రియమైన భక్తురాలైన గోదాదేవి సమర్పించినప్పుడు తను ఎంత తనిఖీ చేయాలి ఆ మాలను.
అయితే ఒకరోజు రోజు మాలలు చేకూర్చి తను వేసుకొని చూసుకొని స్వామివారికి సమర్పిస్తూ ఉందంట. ఒకరోజు తను సమర్పించుకోకుండా, తన మెడలో వేసుకోకుండా మాలను వాళ్ళ తండ్రి గారితో ఇచ్చి స్వామివారి మెడలో ధరింపజేసింది. అప్పుడు ఆయన ఏదో కొరతగా, ఏదో కొరత మనసుకు, తనకు ఆ రోజు మాల సంతోష పెట్టలేదన్నమాట. అయితే అప్పుడే ఆయన గమనించుకున్నాడు, ఈ మాల నా భక్తురాలు ధరించలేదు వీరు ఈరోజు అని తను మనసులో అనుకొని బాధపడ్డట్టుగా, ప్రేమ నటించినట్టుగా, స్వామి అంటే అంత అలాగే ఉంటాడు కదా, గోపాలుడైనా శ్రీమన్నారాయణుడైనా వెంకటేశ్వరుడైనా మనకు ఇక్కడ రంగనాథుడైనా వీళ్ళందరూ ఒకటే రూపం కాబట్టి ఎవ్వరు ఆ గోదామాత ఈ మాసంలో, ఈ మాసం కోసమే గోదామాత జన్మించిందేమో అనేటట్టుగా ఆమె ఈ మాసాన్ని అంత అద్భుతంగా మలిసిందనమాట. చూడండి, వైష్ణవ ఆలయాలలో ఉదయమే నాలుగు గంటల నుంచి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు స్నానమాచరించి ఇంట్లో పూజలు చేసుకొని, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని, ఇంట్లో పూ స్నానమాచరించి పూజలు చేసుకొని, స్వామివారి ఆలయానికి హారతులు పట్టుకొని తులసి మా తులసి దళాలతో స్వామివారిని ఆలయంలోకి వెళ్ళి స్వామివారికి సమర్పించి, ఆఖరికి మా ఈ గోదాపాసురం చదువుకొని, విష్ణు సహస్రనామం చదువుకొని, గోవిందనామాలు చదువుకొని, ఇవన్నీ ఆచరించి స్వామివారిని ఆకర్షణ పరుతులు చేసుకొని, అంతేనండి భక్తుల భక్తి అనేది అదే. స్వామిని ఎలా ఆకట్టుకోవాలనో, స్వామి పే ప్రేమను ఎలా మనం పొందాలనో మనం చేసే సేవల్లోనే ఆ స్వామి గమనిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఈ ధనుర్మాసం ఎంత అద్భుతమైన రోజో, ఆ గోదాదేవి ఆయనను సేవించుకొని, రంగనాథుని సేవించుకొని, రంగనాథుని భక్తిలో మునిగి తేలి ఆమె తరించింది. ఉదయమే లేచి ఉదయం మూడున్నర అయినాక నాలుగు గంటలు మూడు తెల్లవారుజామున మూడు అయిందంటే ఆమె ఇంకా ఆమెకు నిద్ర పట్టదంట.
నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతూ ఇంకెప్పుడు ఇంకా కొంచెం తెల్లవారితే కోడి కూస్తుంది, తొలి కోడి కూస్తుంది అంటారు చూడండి. తొలి కోడి మూడు గంటలకు కూస్తుంది. ఆ తొలి కోడి కుయ్యగానే ఆమెకు మెలకువ మెలకువ వచ్చి ఇంకా కాసేపు అయిన తర్వాత నా చెలికత్తెలందరినీ లేపాలి, స్వామివారికి సేవకు వెళ్ళాలి, లేట్ అవుతుంది అని ఆమె ఇంకా కంటి మీద కునుకు లేకుండా ఆమె ఎదురు చూస్తూ ఉంటుంది ఆ సమయం కోసం. ఆ కొంచెం ఆ నాలుగు గంటలు కాగానే ఆ చెలికత్తెలనంతా లేపుకొని నగర సంకీర్తనలు చేసి ఆడుతూ పాడుతూ గోదా మా పాసురాలు చదువుకుంటూ గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి ఆ రంగనాథుడు ముందు పల్లకిలో నడుస్తుంటే ఆ పల్లకి ముందు హారతులు పట్టుకొని ఈ గోపికలందరూ స్వామివారిని నామస్మరణ చేసుకుంటూ భజనలు చేసుకుంటూ ఈ అలా తిరిగి తులసివనానికి వెళ్ళి తులసి దళాలను అన్నీ సేకరించి మాల కూర్చి స్వామివారికి తరింపజేసి ఆఖరికి హారతిచ్చి స్వామివారిని రోజు ఇలా ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడం ఎంత ఆనందం అనిపిస్తుంటుందో. ఆ సేవ చేస్తుంటేనే స్వామి నా నా మనసును దోచాడే అని అనుకునేంత ఆనందంగా అనిపిస్తుంటుంది. ఈ మాసము, ఈ ధనుర్మాసం అంతా స్వామిని పూజిస్తూ ఉంటే హారతి ఇచ్చి స్వామికి మాల సమర్పించినప్పుడు ఒక శ్లోకం చెప్తారండి. ఇది విష్ణు సహస్రనామంలో ఉంటుంది. వనమాలి గది శాంగి చంకి చక్రి చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు అని మూడుసార్లు చదువుకుంటారు. అంటే స్వామి నేను తెచ్చిన మాల నీకు సమర్పించాను అనే అర్థము అందులో ఉన్నట్టుగా మనం భావించుకొని ఆ స్వామి దీవెనలు తీసుకొని, స్వామి మా జీవితం ఉన్నంత వరకు మీ సేవ చేసుకుంటాము, ఆ తర్వాత నీలో ఐక్య ఐక్యం కావడానికి మాకు అనుమతి ఇవ్వు స్వామి అని ఆఖరి కోరికలు కోరుకొని స్వామివారి ఆలయం నుంచి బయటికి వచ్చి ఇంటిలో సంసార సాగరంలో తేలాడుతుంటూ ఉంటాం. మళ్ళీ మరుసటి రోజు ఈ నెలంతా ఇంకా స్వామివారి కోసమే ఇంకా పని అవి మన సంసార పనులు ఆ టైం నుంచి మనకు ఐదు గంటలు ఆరు గంటల ఉదయం ఐదు ఆరు గంటల లోపు ఈ కార్యక్రమం అంతా ఆ భగవంతుడి సేవ చేసుకున్న తర్వాత మనం ఆరు గంటల నుంచి మన సంసార సేవ చేసుకోవాలి. సంసారంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, మానసిక వ్యాధులు, మానసికమైన ఆలోచనలు, అంటే ఇంకా ఈ బంధంలోకి మనం అడుగు పెడతామన్నమాట. అదంతా కా పూర్తి చేసుకొని మళ్ళీ ఉదయమే అదే మూడు గంటలకి మళ్ళీ లేచి స్వామిని స్మరించుకొని ఇంత ప్రయాస పెట్టాడు మానవుడు, మా మానవుడికి ఆ భగవంతుడు. భగవంతుడు హాయిగా ఆలయంలో రంగనాథుడిగా పవలించి ఉంటాడు. మన సేవలన్నీ గమనిస్తూ ఉంటాడు, మన పనులన్నీ గమనిస్తూ ఉంటాడు. ఎంతో సంతోషంగా ఉంటుంది ఈ మాసమంతా. ఆ రంగనాథుడి సేవ, ఆ స్వామి ముఖం చూస్తూ ఉంటే స్వామి మనల్ని మాట్లాడించినట్టుగా, మనతో ముచ్చటించి ముచ్చటించినట్టుగా, ఏదో మనకు విషయం చెప్పినట్టుగా, మనము ఎంత నిరాశతో దేవాలయానికి వెళ్తామో అంత ధైర్యంతో ధైర్యం నింపి మనల్ని బయటికి పంపిస్తాడు భగవంతుడు. అదే ముక్తి. మీకు ఈ ధనుర్మాసము చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, చే చేయని వాళ్ళు మనకు సంబంధం లేదనుకోండి, వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటుంది. కానీ నేను కొన్ని సంవత్సరాల వరకు చేశానండి. ఉదయమే మూడు, ఆ గోదాదేవి ఎలా అనుకుంటుందో, తొలి కోడి ఎప్పుడు కోస్తుందో, ఇప్పుడు టైం చూసుకుంటున్నాం. అప్పుడు కోడి కూస్తేనే తొలి కోడి, తొలి జాము చుక్కను చూసేవాళ్ళు ఆకాశంలో. ఆ చుక్క వచ్చిందంటే తెల్లవారు అవుతుంది, మూడు అవుతుంది అని అర్థం ఉంటుంది. ఆ చుక్కలను చూసి లేసేవారు. అప్పుడు టైములు లేవు. కోళ్ళు కూడా కో కోడి కూసినా కొయ్యకపోయినా చుక్కను చుక్కలను చూసేవాళ్ళు అనమాట. జాము చుక్క అని అంటారు. ఆ చుక్కలను చూసి లేచి భగవంతుడి సేవలో పాల్గొనడం ఎంత అద్భుతమైన ప్రక్రియనో అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. అమ్మ ఏమీ లేదు, స్వామి తులసి బాల తీసుకుపోయి స్వామిని స్వామికి సమర్పించుకొని తన మనస్సును తెలుసుకునేటట్టుగా ఆ స్వామిని ఆ స్వామిని కొలుచుకునేది అంతే. ఇంకా ఏమి ఆమె కోరికలు లేవు, ఆమెకు వేరే ఆలోచనలు లేవు, ఏమీ లేవు. స్వామి నేను వచ్చాను, నీకు మాల సమర్పించుకున్నాను, అంతవరకే. ఆ మిగతాదంతా భగవంతుడే చూసుకున్నాడు.
కాబట్టి ఇంకా చాలా టైం ఉంది. విష్ణు ఆలయాలు, వైష్ణవ ఆలయాలన్నీ ఈ గో తిరుప్పావైతో మారుమోగిపోతున్నాయి. అలాగే విష్ణు సహస్రనామంతో ఆలయాలన్నీ ఈ సేవలో భక్తులను ముక్తి చేస్తున్నారు. ఇంకా ఆఖరు వరకు సంక్రాంతి ముందు రోజు భోగి రోజు ఆ నక్షత్రం బట్టి అమ్మవారి గోదా కళ్యాణం కూడా చేస్తారు. గోదా రంగనాథుల స్వామి కళ్యాణం అదొక మరొక వీడియోలో మీతో వివరించుకుంటాను. నేను రంగనాథుని సేవలో అంటే గోదాదేవి ఈ ధనుర్మాసంలో ఆలయాలు ఎలా దర్శించుకున్నాను, ఎలా సేవ చేసుకున్నాను అనే సంగతి మీకు చెప్తూ ఉన్నాను. అంతేనండి. మీరు మీకు ఓపిక ఉంటే చెయ్యాలని మీకు భక్తి ఉంటే మీరు కూడా చేయండి, తప్పు ఏమి లేదు. భగవంతునికి చేసుకుంటే ఎటువంటి ఎటువంటి ఆలోచన, ఎటువంటి భయము ఉండదు. భగవంతుడే మనకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఓకేనండి. మంచి వీడియోలు మరొక వీడియోలో మీ ముందుకు.